అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 18వ శ్లోకం భావముతో. తనుశ్ఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీ అరుణిమనిమగ్నాం స్మరతి యః భవంతస్య తస్య ధ్వనహరిణశాలీన నయనాః సహోరస్యావస్యః కతి కతిన గీర్వాణగణికాః. భావం: తల్లి భగవతి, ఉదయించుచున్న బాలభానుని కాంతి పుంజములను వెదజల్లుతున్న నీ శరీర కాంతులచే భూమి ఆకాశాలు కెంపు వన్నెకు తిరిగి భూమాకాశాలు రెండు ఆ అరుణకిరణముల యందు మునిగి తేలుతున్నట్లుగా అందమైన గొప్ప దృశ్యాన్ని ఊహిస్తూ ఎవరు స్మరించునో వానికి అత్యంత ఆకర్షణ శక్తి కలిగి వానికి అప్సరస కన్యలు ఎందరెందరో వత్సులై సేవిస్తారు. శ్రీమాత్రే నమః.